ఇయాల రేపట్ల కొందరు ఎట్లా తయారైనరంటే పైసకు పైస ముడేసి ఆయమన్న తిండి తినకుండా ఆయమన్న బట్ట కట్టకుండా రూపాయలు ఎనకేసుకుంటుర్రు. కానీ ఇంకొంతమంది ఉంటారు, చేసేది చిన్నపాటి దందే అయినా వచ్చిన ఆ కొద్దిపాటి ఆమ్దాని కూడా తను తినకుండా గరీబోళ్ళ కోసం ఖర్చు పెడుతుంటారు. అగో అచ్చంగి అనలేక తనకు కలిగిన బాధ ఇంకొకళ్ళకు కలగొద్దని అన్న గొప్ప కార్యమే చేస్తున్నాడు.
ఆ రండి సార్, రండి మేడం, సల్ల సల్లని చెరుకు రసం అనుకుంటా రోడ్డు పక్క పొంటి చెరుకు రసం బండి నడిపిస్తున్న గీ అన్న పేరు లోకేంద్ర లాంగ్జామ్. మణిపూర్ రాష్ట్రం ఇంపాల్లో ఉంటాడు. అయితే పదేండ్ల కింద లోకేంద్ర అన్న ఇంటి ఆమె పెద్ద పేగు క్యాన్సర్ తోని జీవిడిచిందట. చేతిలో సరిపోని పైసలు లేక ముప్పు తిప్పల పడ్డాడట. అట్లనో ఇట్లనో చేసి ఇంటి ఆమెను బతికించుకునే తందుకు గట్టిగానే తిప్పల పడ్డాడట. అట్లా క్యాన్సర్ రోగం వస్తే ఎంత తిప్పలైతది అనేది ఎరుకైందట. ఇక అప్పటి సంధి అసొంటి తిప్పలు ఎవ్వలు పడొద్దని ఇట్లా చెరుకు బండి నడిపించుకుంటా పైసలు దానం చేస్తున్నాడు. అట్లా ప్రతి శుక్రవారం పొద్దుగాల్టి సంధి మాపటీలి దాకా చెరుకు రసం అమ్మంగా ఎన్ని పైసలు వస్తే అన్ని పైసలు క్యాన్సర్ రోగుల కొరకు ఖర్చు చేస్తున్నాడట. ఇక అన్న మంచి మనసు తెలిసి చెరుకు రసం తాగేటోళ్ళు తాగనోళ్ళు శితం వస్తున్నారట. అన్ని రోజులు గిరాకీ తక్కువే ఉన్నా శుక్రవారం నాడు మాత్రం పబ్లిక్ ఎగబడతారట. మనం చేసే మంచి పనే మనల్ని ముంగటికి నడిపిస్తదంటే ఇగో గిదే కావచ్చు కదా. అన్న చూస్తానికి పేదగా అవుపడుతున్నాడేమో గాని గుణంలో మాత్రం ధనవంతుడే. పెట్టిన బండి చిన్నదేమో గాని సాయం మాత్రం పెద్దదే అని అంటున్నారు ఈ ముచ్చటెరకైన పబ్లిక్. రూపాయి రూపాయి ముడేసి దాసేటోళ్ళను చూసినాం గాని గిట్ల తాను పేద అయినప్పటికీ వచ్చిన పైసలల్లో ఎదుటోళ్లకు దానం చేయాలని ఆలోచన చేసిండు. అందుకే గొప్పోడే అని తారీఫ్ చేస్తారు అందరూ.